Kakinada Satyagauri theatre. Kushi చూస్తున్నప్పుడు సడన్ గా సినిమా మధ్యలో కళ్ళజోడు పెట్టుకుని ఒకడు వచ్చాడు. ఈ వ్యక్తిని బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సినిమాను మలుపు తిప్పబోయేది ఇతనే అంటూ బ్యాక్గ్రౌండ్ వాయిస్. వాడే క్లైమాక్స్ లో మళ్ళీ వచ్చి పవన్ కళ్యాణ్కి డాష్ ఇచ్చాడు. ఎవడ్రా బాబు వీడు అనుకున్నాను. కొన్నాళ్ళ తర్వాత తెలిసింది kushi director ఈయనే అని. ఎస్, నేను ఈ వీడియోలో డీకోడ్ చేయబోయే director narration king mister Justin Selvaraj Surya alias SJ Suryah. అసలు ఎవరి sj suryah? జనాలు ఖుషి అవ్వడానికి అతను చేసిన కృషి ఏంటి? Come let's decode SJ Suryah. SJ Suryah పేరు చెప్పగానే మనకు ఒకప్పుడు గుర్తొచ్చే సినిమాలు vaali, kushi, మహా అయితే nani. కానీ ఈ మధ్యన స్పైడర్, అదిరింది సినిమాల్లో విలన్ గా తన మెథడ్ యాక్టింగ్ తో రెండు పెద్ద హీరోల సినిమాల్లోనూ ఎంటైర్ షోని స్టీల్ చేసేశాడు. ఏ లెవెల్ కంటే ఆ సినిమాల పేర్లు చెప్పగానే sj suryah ఒక్కడే గుర్తొచ్చేంతగా. అది మాత్రమే కాదు, ఏకంగా అమితాబ్ బచ్చన్ సినిమాలో వన్ ఆఫ్ the lead చేసేంతగా. Journey to cinema. ఎవరన్నా కాలేజీకి బంక్ కొడితే సినిమాకి వెళ్తారు, కానీ సూర్య సినిమా షూటింగ్కి వెళ్ళేవాడు. ఎప్పుడో 1988లో మద్రాస్ లయోలా కాలేజీలో చదువుకునేటప్పుడు నెత్తి అడి అనే సినిమాలో ఫస్ట్ టైం యాక్ట్ చేశాడు. అది కూడా డైలాగ్ ఉన్న వేషం.
உயரத்தை பார்த்தா 10 நட்சத்திர ஹோட்டலே கட்டுவாங்க போல இருக்கு. அட அது இல்லங்க, உங்களுக்கு விஷயம் தெரியாதா? இதுலதான் திருவண்ணாமலை தீபத்தை ஏத்தி வச்சாங்களாம். விவரம் தெரியாத.
అక్కడి నుంచి మొదలైన ప్రయాణం ఏకంగా అమితాబ్తో నటించే స్థాయికి చేర్చింది. చిన్న చిన్న వేషాలు ఎన్నాళ్లు వేస్తామని, తనకి పెద్ద వేషం ఇచ్చేంత ఫేస్ కట్ కూడా లేదని, ఒకవేళ director అయితే తన సినిమాల్లో తానే ఒక పాత్ర చేయొచ్చని తల్లకిందులా తపస్సు చేసి మరీ director వసంత్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా అజిత్ సినిమా ఆశైకి జాయిన్ అయ్యాడు. ఏడీగా ఉన్నప్పుడు director వసంత్ తనకి ఎంత ఫ్రీడమ్ ఇచ్చాడంటే clap board, editing report writing, costume continuity, dialogue prompting ఇలా ప్రతి పని ఒక పద్ధతి ప్రకారం తన మాత్రమే చూసుకునేవాడు. ఆ టైంలోనే జస్టిన్ అనే తన పేరును సూర్యగా మార్చింది director వసంత్. vaali ఇతని పనితనం చూసి అజిత్ కి సూర్య డైరెక్షన్లో మొదటి సినిమా చేయాలనిపించింది. కథ ఉంటే చెప్పమన్నాడు. ఎవరు ఊహించిన తరుణం, ఒక స్టార్ హీరో సాధారణ అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిచి కథ ఉంటే చెప్పమనడం. కానీ sj suryah దగ్గర కథ లేదు. కానీ లేదని చెప్పలేడు. తాను ఇప్పటి వరకు డబుల్ యాక్షన్ చేయలేదని డబుల్ రోల్ సబ్జెక్ట్ ఉంటే చెప్పమన్నాడు. కొంచెం టైం అడిగి తన రూమ్లో ఆ రాత్రి అంతా నిద్ర లేకుండా ఆలోచిస్తూనే ఉన్నాడు.
డబుల్ యాక్షన్ సబ్జెక్ట్ అంటే ఆ టైంలో ట్రేడ్ మార్క్ సినిమాలు కమల్ హాసన్ విచిత్ర సోదరులు, రజనీకాంత్ బిల్లా ఇలాంటివెన్నో. వాటిని తలదన్నేలా ఉండాలని డబుల్ రోల్లో వ్యత్యాసాలు ఎలా ఉంటే బాగుంటుందో నోట్స్ రాయడం మొదలుపెట్టాడు సూర్య. అయినా ఓ పట్టానికి కుదరట్లేదు. వెంటనే తన స్కూల్ టీచర్ తమిళ్ సబ్జెక్టులో చెప్పిన సుందరకాండ పాఠం గుర్తొచ్చింది. అందులో vaali సుగ్రీవుల పాత్రలు ఎస్జే సూర్యని ఉద్వేగానికి గురిచేశాయి. అంతే, vaali పాత్రని క్షుణ్ణంగా తెలుసుకుని కథ రాయడం మొదలుపెట్టాడు. కథ చెప్పిన విధానం చూసి అజిత్ స్టన్ అయిపోయాడు. vaali టైటిల్తో 1997లో సినిమా మొదలుపెట్టి చాలా తెలివిగా షార్ట్స్ తీయడం మొదలుపెట్టాడు. ప్రొడ్యూసర్కి డబ్బు సమకూరే ప్రాసెస్లో లేట్ అవడంతో షెడ్యూల్కి షెడ్యూల్కి చాలా గ్యాప్ వచ్చేది. ఆ టైంలో కూడా vaali కథలో ఇంట్రెస్టింగ్ సీన్స్ యాడ్ చేసేవాడు కానీ ఇంకో పని పెట్టుకునేవాడు కాదు. ఆ సినిమా అంత పర్ఫెక్ట్గా రావడానికి ప్రధాన కారణం ఆ టైంలో రాసిన సీన్సే అని పదే పదే చెప్తుంటాడు SJ Suryah.
ஒருத்தர் பிளாக், ஒருத்தர் ஃபேர், அப்படி அப்படி ஒரு அபூர்வ அவர்கள், ஒருத்தர் டால், ஒருத்தர் ஷார்ட் அப்படின்னு.
ஆ. ஆமா. ஆமா. ஆமா.
சரி, இப்ப என்ன டிஃபரெண்டா டபுள் ஆக்ட் பண்ணணும் அப்படின்னு சொல்லி அஜித் சார் விருப்பப்படுறாரு.
ஆமா.
அப்ப என்ன பண்ணலாம் அப்படின்னு யோசிச்சேன். ஒரு டிஃபரன்ஸ் வைக்கணும் இல்லையா ரெண்டு பேருக்கும்.
ஆமா.
சோ கெட்டப்ல டிஃபரன்ஸ் கொடுக்காம ரெண்டு பேரும் ஒரே மாதிரி இருக்கட்டும், அதுல டிஃபரன்ஸ் கொடுக்கணும்.
ஆ.
ஏன்னா எல்லாரும் பண்ணிட்டாங்க.
எவ்வளவு பண்ண மீச மீச எல்லாம் தாடி.
எல்லாம் இப்படி என்னென்னமோ மச்சம் என்னென்னமோ பண்ணியாச்சு.
யா. ஆ.
சோ அதனால ரெண்டு பேரையும் ஒரே மாதிரி விட்டுட்டு ஒருத்தர் நார்மல் ஒருத்தர் டெஃபண்டம் அப்படின்னு வச்சிடலாம் அப்படின்னு ஒரு ஐடியா.
ஆமா. ஆ.
அதுல இருந்து அது ஸ்டார்ட் ஆச்சு. சோ அதை வச்சு அது ஜேர்னி பண்ணதுன்னா kushi எப்படின்னா love subject.
அண்ட் kushi?
Style of film making. ఒక్కో director కి ఒక్కో స్టైల్ ఉంటుంది. కానీ ఎస్జే సూర్య డైరెక్ట్ చేసే స్టైల్ చాలా వ్యత్యాసంగా ఉంటుంది. చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ను కూడా ఎంతో శ్రద్ధగా పిక్చరైజ్ చేస్తాడు. రకరకాల ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని, I బ్లింక్స్ని కూడా మిస్ అవ్వకుండా షార్ట్స్ తీస్తాడు. ఉదాహరణకి vaaliలో ఇంటర్వ్యూ సీన్ కావచ్చు, Kushiలో ఈగో సీన్ కావచ్చు, Isaiలో ట్రాఫిక్ సీన్ కావచ్చు.
సార్, నేను బయట మాట్లాడిందా సార్?
நீ என்னடா பாத்துட்டு இருக்க? என்னடா பாக்குற? பாரு எல்லாம் பின்னாடி ஏய்!
ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో. ముఖ్యంగా komaram puli. ఈ సినిమా తీవ్ర నిరాశపరిచిన ఇందులో కొన్ని సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. విలన్ కళ్ళు పైకెత్తి చూస్తూ ఆలోచిస్తూ హీరోకి సమాధానం చెప్తుంటే మీరు అబద్ధం చెప్తున్నారు అని కనిపెట్టి హీరో ఆర్గ్యూ చేసే సీన్ అల్టిమేట్.
ఈ మోడల్లో మొదటి కారు నిక్సన్ కొన్నాడు. అతని దగ్గర నుంచి నేను కొన్నాను. అంతకు మించి నాకు నిక్సన్కి ఎలాంటి సంబంధము లేదు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు సలీం.
నిజం.
ఆ రోజు ఏం జరిగిందని చెబుదామని ఆలోచించాడు, పైకి చూసి మాట్లాడతాడు. అందుకే చెప్తున్నా, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
Narration king. హీరోలందరూ ఎస్జే సూర్యని నేరేషన్ కింగ్ అంటారు. ఈయన కథ చెప్పడం మొదలెట్టాడంటే మనం ఆశ్చర్యంతో వింటూ అలా ఉండిపోవాల్సిందే. మన మైండ్ అటు ఇటు డైవర్ట్ అవ్వదు. అంత అరెస్ట్ చేస్తుంది ఆయన నేరేషన్ అంటూ ఆశ్చర్యపోతూ చెప్తారు.
The director, S.J. Suryah wanted us to perform in a certain way. He had his own expressions. So till you didn't get that right, he would not let you go. <laughs> Then I think the DOP, PC Sriram sir.
Oh.
நாங்க you're going to direct my movie, பின்ன என் மூவியை விட்டுட்டீங்க.
அதான் இல்ல இல்ல, அதை நான் விடல.
எஸ்ஜே சூர்யான்னு ஒருத்தர் இருக்கிறார் சார். அவர் கதை சொல்லி நீங்கள் கேட்கணும் சார். அதில் கிங் அவர், நேரேஷனில் வந்து கிங் அவர். அவர் சொன்ன விதம், அந்த சீன்ஸை பிடிச்ச விதம், அதில் வந்து நான் வந்து ஒரு மாதிரி மெஸ்மரைஸ் ஆகிட்டேன் சார். அதை வச்சு தான் நான் அந்த படத்தை பண்ணேன் அப்படின்னு நான் சொன்னேன். ஸோ அந்த மாதிரி நேரேஷனில் அப்படி இருக்கும், ஒரு 100% நம்ம கான்சன்ட்ரேஷன் அப்படி இருக்கும். கொஞ்சம் கூட நம்ம மைண்ட் இப்படி இப்படி டைவர்ட்டே ஆகாது. ஸோ அந்த மாதிரி அதுக்கப்புறம் நிறையா அவருடைய படங்கள் நான் பார்த்துருக்கேன். முக்கியமாக நிறையா சீன்ஸ் சொல்லிகிட்டே போகலாம். இந்த இசை படத்தினுடைய கதை வந்து எனக்கு ஆல்மோஸ்ட் ஒரு சத்யராஜ் சார் வந்து ஏதோ ஒரு அப்செட்டாக மாடியில் உட்காந்துட்டு இருப்பாங்க. ஒரு சர்வெண்ட் வந்து ஒரு காஃபி கொடுக்கணும் அவருக்கு, அவ்வளோதான், இதுதான் சீன். அது அவருடைய ரியாக்ஷன், அந்த சர்வெண்ட் காஃபி கொண்டு வர அந்த ஸ்டைல், அந்த நடக்கிற ஸ்டைல், அந்த காஃபி அங்கே வைக்கிற ஸ்டைல், இதை வச்சு அவர் வந்து ப்ளே பண்ணியிருந்தார். அவ்வளோ இன்ட்ரெஸ்டிங்காக இருந்துன்னு சொல்லிட்டு இருந்தார். அவர் வந்து ஒரு யூனிக்கான ஒரு டைரக்டர். அவர் எல்லாரும் வந்து அவர் மாதிரி யோசிக்க முடியாது சீன்ஸ். எனக்கு வந்து இந்த படத்துக்கு மியூசிக் பண்ணுறாங்கன்னு சொன்னோன்னே தனுஷ் அவங்க சொன்ன மாதிரி எனக்கு ஒரு பெரிய ஆச்சரியமாகவே எனக்கு இல்லை. ஏன்னா நான் சொன்னேன், அவர் பண்ணுவார், அவர் இதுவே லேட்டு, முன்னாடியே பண்ணியிருக்கணும் அவர் அப்படின்னு நான் நினச்சேன். ஸோ எல்லா விதத்துலேயும் எல்லா துறையிலையுமே அவருக்கு அந்த அந்த நாலேஜ் பயங்கரமாக இருக்குது.
ஒரு நாள் நான் ரகுமான் சார்ட்ட வந்து என்னோட சுச்சுவேஷன் எக்ஸ்பிளைன் பண்ணிட்டு இருந்தேன். நான் ஒரு தெலுங்கு படம் பண்ணேன் பவன் கல்யாண் சாரோட அங்கே உள்ள. அப்போ அதில் வந்து இப்படி ஒரு சாங் சுச்சுவேஷன் அப்படின்னு சொல்லி எக்ஸ்பிளைன் பண்ணிட்டு இருந்தேன். அப்படியே கேட்டுக்கிட்டே இருந்தார். நான் எக்ஸ்பிளைன் பண்ணி சொல்கிறத.
நான் எக்ஸ்பிளைன் முடிச்சு அப்படியே பார்த்துக்கிட்டே இருந்தார். ஏன் சூர்யா நீங்களே ஏன் மியூசிக் போடக்கூடாது அப்படின்னாரு. ஐயோ சார் சும்மா இருங்க சார், நீங்கள் டேட் இல்லைடா டேட் இல்லைன்னு சொல்லுங்கள், அதுக்காக வந்து இப்படி சொல்லாதீங்க அப்படின்னு சொல்லி சார். அப்போ சொன்னார், இல்லை சூர்யா நீங்கள் சின்சியராக ட்ரை பண்ணீங்கன்னா உங்களுக்கு மியூசிக் நல்லா வரும் அப்படின்னு சொல்லி ஒரு பரந்து இருந்த மனப்பான்மையோட சொல்லி சொன்னார். அப்போ எனக்கே ஒரு சின்ன நம்பிக்கை வந்துச்சு. அப்போ நான் இசைன்னு ஒரு கதை வச்சிருந்தேன் மைண்டில். சரி அடுத்து அந்த படத்தை பண்ணலாம் அப்படின்னு ஒரு முடிவு பண்ணேன். ஏன்னா அந்த படத்தில் நான் மியூசிக் டைரக்டராக ஆக்ட் பண்ணேன். என்னோட கேரக்டர் வந்து ஒரு மியூசிக் டைரக்டர். ஸோ ஒரு மியூசிக் டைரக்டராக நடிக்கிறதுக்காக நான் ஒரு மியூசிக் டைரக்டராகவே ஆயிருக்கிறேன். Marlon Brando always takes prompting, okay, and Anthony Hopkins will never take prompting. Both are rated as a great actors. The point is, Marlon Brando says, if I think what is my next line, then you are not a good actor. You should not put effort to know your next line. So it should come, it should. இப்போ நான் என்ன பேசுகிறேன், நான் யோசிச்சுட்டா பேசுகிறேன், இல்லை வந்துருது இல்லை, அந்த மாதிரி வரணும். அதான் அவருடைய தெரியும். So what is I am not going to mug my lines, someone is going to prompt me. I'll take the prompting and deliver. That's the one. Or they keep some boards. This is what Marlon Brando. But Anthony Hopkins, what is saying? Same thing. He mug up all the lines and he puts into his system. It puts into his system. He started breathing those lines and he live into those lines, and it's already fed into his system. Now he is acting. Without his knowledge, he is getting these lines. So, point is same. I should not struggle for the next line. One person just taking it and throwing it. Another person just within him is taking it out. <laughs>
అందుకే ఏ హీరో అయినా ఏ ప్రొడ్యూసర్ అయినా సరే ఈయన కథ చెప్పే విధానాన్ని చాలా ఉత్సాహంగా వింటారు. ముఖ్యంగా ఆయన అసిస్టెంట్ డైరెక్టర్స్ ఈ విషయంలో ప్రతి యాక్టర్ని ప్రాంప్ట్ చేస్తారు. Craft man. ఇంకో విషయం, యస్.జే సూర్య సకల కళా వల్లభుడని చెప్పొచ్చు. ఈయన 2 సినిమాలకి మ్యూజిక్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు. అందులో ఒకటి మరాఠీ సినిమా, ఇంకోటి తమిళ్లో isai.
இசை வீசி நீ தேட திசை மாறி நானோட அசையாமல் உலகம் பார்க்கும் இலை ஒன்றை நீ நீக்க இமைக்காமல் நான் பார்க்க இழுத்தாயே உயிரை கொஞ்சம்.
కాంట్రవర్సీ విషయంలో యస్.జే సూర్య ఎక్కడా తగ్గలేదు. అజిత్ హీరోగా తమిళంలో న్యూ తీద్దామని ఆ కథని మహేష్ బాబుతో తీసి తమిళ వెర్షన్లో తానే హీరోగా చేశాడు సూర్య. ఆ సినిమా విషయంలో సెన్సార్ బోర్డు వాళ్ళతో గొడవపడి కోపంతో సెల్ ఫోన్ విసిరిగొట్టినందుకు పోలీసులు అరెస్టు కూడా చేశారు. ఈ న్యూస్ ఒకెత్తు అయితే సింగం దర్శకుడు హరికి ఎస్జే సూర్యకి జరిగిన గొడవ మరొకెత్తు. యముడు వర్సెస్ komaram puli. komaram puli స్క్రిప్ట్ ని మొదట పులి పేరుతో విజయ్ హీరోగా నవోదయ అప్పచ్చన్ బ్యానర్లో చేయాలనుకున్నాడు యస్.జే సూర్య.
ఏఆర్ రెహమాన్తో మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరిగాయి. విజయ్ కథని ఓకే చేసిన చాలా నెలల తర్వాత ఈ సినిమా పట్టాలెక్కలేదు. కానీ హరి దర్శకత్వంలో విజయ్ సినిమా చేయబోతున్నట్లు పత్రికలో వార్తలు గుప్పుమన్నాయి. హరి విజయ్ కాంబినేషన్లో వచ్చే సినిమా కథ తన స్క్రిప్ట్ ని పోలి ఉందని, అదే నిజమైతే లీగల్ యాక్షన్ తీసుకుంటానని, దర్శకుడు హరి మీద సూట్ ఫైల్ చేస్తానని sj suryah బెదిరించడం జరిగింది. ఆ విధంగా సూర్య విజయ్ల పులి సినిమా ఆగిపోయింది. ఇదే కథని బౌండెడ్ స్క్రిప్ట్ రూపంలో అక్షయ్ కుమార్కి పంపడం జరిగింది. కానీ ఆ విషయం పవన్ కళ్యాణ్కి తెలిసి దర్శకుడు సూర్యతో సాన్నిహిత్యం ఉండడం వల్ల తనని కలిసి కథ చెప్పమన్నాడు. అక్షయ్ కుమార్ నుంచి సమాధానం వచ్చేలోపే ఈ ప్రాజెక్ట్ సెట్ అయిపోయింది. స్టింగ్ ఆపరేషన్ కోసం వెళ్లిన పోలీస్ ఆఫీసర్లు మాయమవడం అనే అంశం చుట్టూ తిరిగే కథ పులి సినిమా యొక్క సోల్ పాయింట్. ఇదొక కిడ్నాపింగ్ డ్రామా. చిన్న చిన్న డీటెయిల్స్ తో పాటు ఇంట్రెస్టింగ్ సీన్స్ రాసుకున్న ఈ స్క్రిప్ట్ ని sj suryah హ్యాండిల్ చేసిన విధానం కరెక్ట్ కాకపోవడానికి ప్రధాన కారణం టీం మొత్తానికి చెందుతుంది. పవన్ కళ్యాణ్ ఈ సినిమాకి ఇచ్చిన డేట్లు, ప్రజారాజ్యం పార్టీలో కార్యక్రమాలకి ఇచ్చిన టైం క్లాష్ అవడంతో షూటింగ్ లో టేక్స్ సరిగా రాకపోయినా పట్టించుకునే వాళ్ళు కాదు. 2010లో విడుదలైన ఈ సినిమా ఘోర పరాజయాన్ని చవిచూసింది. అదే ఏడాది హరి దర్శకత్వంలో వచ్చిన హీరో సూర్య 25వ సినిమా యముడు. ఇది ఘన విజయాన్ని సాధించింది. ఈ సినిమా కూడా కిడ్నాప్ల చుట్టూ తిరిగే యాక్షన్ మసాలా. రియల్ ఎస్టేట్ దందా ముసుగులో విలన్ ప్రకాష్ రాజ్ చేసే కిడ్నాప్లను పోలీస్ ఆఫీసర్ కనిపెడతాడు. యముడు, komaram puli రెండు సినిమాల్ని క్లియర్ కట్ గా అబ్జర్వ్ చేస్తే ఒకే కథకి ట్రీట్మెంట్ మార్చినట్లుగా తెలిసిపోతుంది. ఈ రెండు సినిమాల్లోనూ కామన్ గా రెండు సీన్లు ఉన్నాయి. komaram puli సినిమాలో పవన్ కళ్యాణ్ ముక్కుసూటిగా వెళ్లిపోయే రకం, చాలా ఆవేశపూరితమైన డైలాగ్స్ చెప్తాడు. యముడు సినిమాలో కూడా సూర్య క్యారెక్టర్ అదే విధంగా ఉంటుంది. komaram puli సినిమాలో పవన్ కళ్యాణ్ తన తోటి పోలీస్ ఆఫీసర్ అయిన బ్రహ్మాజీని ఖైదీలా జైల్లో పెట్టి లాఠీలతో కొట్టి ఆయన యూనిఫామ్ వెనక్కి ఇచ్చేసి, మీరెంతో కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నారు కదా, మీకు మాత్రం ఊరికే వచ్చిందా అంటూ ఎమోషనల్ గా మాట్లాడి మోటివేట్ చేస్తాడు. తన సోషల్ రెస్పాన్సిబిలిటీని గుర్తు చేస్తాడు. ఇదే సీన్ యముడు సినిమాలో కూడా రిపీట్ అవుతుంది. సూర్య తన సీనియర్ పోలీస్ ఆఫీసర్ నిలల్గల్ రవిని కస్టడీలోకి తీసుకుని ఇదే విధంగా ఎమోషనల్ స్పీచ్ ఇస్తాడు. కొమరంపులిలో విలన్ అయిన మనోజ్ వాజ్పేయి కారుని పవన్ కళ్యాణ్ సీజ్ చేస్తాడు. దానికి విలన్ హట్ అయి అసిస్టెంట్లు తన వెంట కారులో వస్తూ పిలుస్తున్న కోటు సూటులో రోడ్డు మీద నడుస్తూ మనిషిగా తీయింతే అంటూ పాట పాడుతూ డల్గా వెళ్లిపోతాడు. యముడిలో ప్రకాష్ రాజ్ తనని ఊరు వాళ్లతో బెదిరించినందుకు, స్టేషన్ రిజిస్టర్లో తన వేలిముద్ర బలవంతంగా తీసుకున్నందుకు హీరో మీద కోపంతో కారులో వచ్చిన వాడు ఊరి పొలిమేర వరకు నడుస్తూ వెళ్లిపోతాడు. ఇలా కామన్ గా ఉన్న సీన్స్ కొన్ని ఉన్నాయి ఈ రెండు సినిమాల్లోనూ. Struck in the middle. గతంలో సింబు ఆసిన్లతో ఏழுమలై వర్సెస్ చిత్ర అనే సినిమాని స్టార్ట్ చేసి ఫోటోషూట్ కూడా చేశాడు sj suryah. కానీ సింబుకి డేట్స్ ప్రాబ్లం వలన ఆ సినిమా ఆగిపోయింది. అదే కథని పవన్ కళ్యాణ్ ఓకే చేశాడు, కానీ షూట్ వరకు వెళ్లలేదు. కొన్నాళ్ల తర్వాత పవన్ కళ్యాణ్తో కాటమరాయుడు బదులు వేరే సినిమా చేయాల్సి ఉండగా స్పైడర్లో లాక్ అవడం వల్ల సూర్య అది కూడా వదిలేశాడు. ఈ విధంగా sj suryah 3 సినిమాలు ఆగిపోయాయి. సెల్వరాఘవన్తో సినిమా.
ఇది హైలైట్. ఒక సినిమా మధ్యలో ఆగింది అంటే ఓకే, స్టార్టింగ్లోనో లేక స్టార్ట్ అవ్వక ముందో ఆగిందన్నా పర్వాలేదు. ఫైనల్ అవుట్పుట్ రెడీ అయిపోయి 5 ఏళ్ళు అవుతున్నా ఆ సినిమా మీద జనాల క్రేజ్ తగ్గకపోవడం కారణం ట్రైలర్స్. ఎస్, నేను చెప్పేది nenjam marappadhillai సినిమా గురించి. సెల్వరాఘవన్ డైరెక్షన్లో sj suryah హీరోగా సినిమా అంటే, అది హారర్ సినిమా అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 2-3 ట్రైలర్లు రిలీజ్ అయ్యాక అంచనాలు మరీ పెరిగాయి. సినిమా మాత్రం ఎంతకి బయటికి రాకపోవడంతో ప్రేక్షకులు తిట్టుకునేది గౌతమ్ మీనన్నే, ఎందుకంటే ఆయనే నిర్మాత కాబట్టి. అతి త్వరలో ఈ సినిమా విడుదల చేయాలని, అలాగే నటన మీదే కాకుండా సూర్య గారు డైరెక్షన్ కూడా చేయాలని, vaali లాంటి డిఫరెంట్ సబ్జెక్టులు మరిన్ని రాయాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. ఇరైవి, Anbe Aaruyire, న్యూటనిన్ మూన్రామ్ విధి గురించి చెప్పలేదేంటని అడుగుతారు. వీటన్నిటిని sj suryah method acting అనే పేరుతో ఇంకో డీకోడింగ్ వీడియో చేస్తాను. Thanks for watching.